తెలంగాణ రైతులకు మరో గుడ్ న్యూస్ చెప్పింది ప్రభుత్వం. జూలై ముప్పైన రెండో విడత రుణమాఫీ చేయనుంది. మొదటి విడతలో భాగంగా లక్ష రూపాయల లోపు రుణాలను మాఫీ చేసింది కాంగ్రెస్ సర్కార్. పదకొండు లక్షల యాభై వేల మంది రైతుల ఖాతాల్లో ఆరు వేల తొంభై ఎనిమిది కోట్లను ప్రభుత్వం జమ చేసింది. జూలై ముప్పైన రెండో విడతలో భాగంగా లక్షన్నర వరకు రుణమాఫీ నిధులు విడుదల చేస్తారు. ఆగస్టు మొదటి లేదా రెండో వారంలో రెండు లక్షల రుణమాఫీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. తెలంగాణలో రైతుల రుణమాఫీ కోసం మొత్తం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు కేటాయించారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ రెండు లక్షల రూపాయల రుణమాఫీకి హామీ ఇచ్చింది. జూలై పద్దెనిమిదిన తొలి విడత రుణమాఫీని అమలు చేశారు. లక్షలోపు రుణాలు తీసుకున్న రైతుల ఖాతాల్లోకి సీఎం రేవంత్ రెడ్డి నిధులు విడుదల చేశారు. మరో రెండు విడతల్లో రెండు లక్షల రూపాయల వరకు రుణాలు మాఫీ చేస్తామని ప్రకటించారు. అయితే లక్షన్నర లోపు రెండో విడతలోనూ, లక్షన్నర నుంచి రెండు లక్షల రూపాయల వరకు మూడో విడతలోనూ రుణమాఫీ చేయనున్నట్లు ప్రకటించారు. అయితే రెండో విడత రుణమాఫీ కోసం రైతులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. జూలై ముప్పై ఒకటిలోపు రుణమాఫీ చేయనున్నట్లు ప్రభుత్వం వెల్లడించగా తాజాగా తేదీ ఫిక్స్ అయింది. జూలై ముప్పైన రెండో విడత రైతు రుణమాఫీ చేయనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. రెండో విడతలో లక్షన్నర వరకు రుణాలు మాఫీ చేయనున్నట్లు వెల్లడించింది. అసెంబ్లీ ఆవరణలో సీఎం రేవంత్ రెడ్డి రుణమాఫీ చేసి రైతుల అకౌంట్లోకి నిధులు విడుదల చేయనున్నారు. అనంతరం రైతు రుణమాఫీపై అసెంబ్లీలో చర్చ పెట్టే అవకాశం ఉంది. రెండో విడత కోసం నిధులు విడుదల తర్వాత అసెంబ్లీ స్పీకర్కు చర్చకు సంబంధించిన తీర్మానాన్ని ఇవ్వనున్నట్లు సమాచారం.